ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రేపు ఉదయం 9:30 నిమిషాలకు నీ జీవితంలో ఒక మార్పు అనేది జరగబోతుంది బిడ్డ. ఎంత లేని కొట్టి పారేయకుండా ఈ క్షణమే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ఇప్పుడు నీ మనసులో నువ్వు ఏదైతే అనుకొని నీ సాయి మాటల్ని వింటున్నావో, ఏ కోరిక తీరాలని నువ్వు ఆశపడుతున్నావో, ఇప్పటి నుంచి నీ కోరిక తీర్చమని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా, ఆరాటపడుతున్నావు కదా, అది జరిపించబోతున్నానమ్మా. ఆ సమయం రానే వచ్చింది. నీ జీవితంలో మంచి మార్పు జరిపిస్తాను. నువ్వు కోరుకున్న కోరిక నెరవేర్చి నీకు పట్టరాని ఆనందాన్ని తెప్పిస్తాను. కేవలం ఇప్పుడు రేపు ఉదయం 9:30 నిమిషాల్లోపు ఒక మంచి అద్భుతాన్ని నువ్వు ఆశ్చర్యపోయేంతలా నీకు జరిపిస్తాను తల్లి. ఆ అసలు అద్భుతం వల్ల నీలో మంచి మార్పు కూడా రాబోతుంది. కాబట్టి నీ సాయి మాటలను కొట్టి పారేయకుండా జాగ్రత్తగా వినిబిడ్డా. నిన్ను ఎలా మంచి దారిలో నడిపిస్తానో నేను ఇప్పుడు చెప్తాను. నువ్వు నాపై నన్ను పూర్తిగా నమ్మి ఉంటే నీ జీవితం అనేది బంగారమయం చేస్తాను. అలా చేసే బాధ్యత నీ తండ్రిగా నాది. ఒకటి చెప్పన తల్లి, నీకు ఈ ప్రపంచంలో ఎవరూ కూడా తోడుగా లేరని, అసలు నీకు సహాయం చేయడానికి ఎవరూ రారా అని దిగులు పడుతూ ఉన్నావు కదా. అలా ఎప్పుడు కూడా ఉండకమ్మా. కొన్ని కొన్ని నిజాలు నీకు తెలపడానికి నీకు నీడలా నీ వెంటే నేను నడుస్తూ ఉన్నాను. నీకు ఆపద వచ్చే సమయంలో నీకంటే ముందుగా నేను నిలబడి నేను రక్షిస్తూ ఉన్నాను. నేను నీతో పాటే ఉంటే నీ సమస్యలన్నీ కూడా సరిచేస్తాను. ఇక నువ్వు ఎలాంటి సమస్యల్లో కూడా చిక్కుకోకుండా, చెడు వైపున అడుగు వేయకుండా నిన్ను జాగ్రత్తగా కాపాడుకునే బాధ్యత నీ సాయి తండ్రిగా నాది తల్లి. ఇదంతా ఊరికే చేయడం లేదులే. నువ్వు నాపై ఎంతో నమ్మకంతో ఉన్నావు, భక్తి శ్రద్ధలతో నన్నే పూజిస్తూ ఉన్నావు. అందుకే నీ కోసం నేను ఈ వార్త తీసుకువచ్చాను. నీ యొక్క మంచి మనసు వల్లే తల్లి ఇదంతా కూడా జరుగుతుంది. ఎప్పుడు కూడా నీ మనసు కష్టపెట్టే విషయాలు నిన్ను ఏది కూడా జరగనివ్వనమ్మా. నీ మంచి మనసు ఎంతో సున్నితమైనది, అది నాకు తెలుసు. అసలు చిన్న కష్టం రాగానే తట్టుకోలేక విలవిల్లాడిపోతున్నావు కదా. కాబట్టి బిడ్డ, నీకు చెడు తలపెట్టాలని ఎదురు చూసే వాళ్ళని మంచిగా మార్చే బాధ్యత నాది. నీ సాయి నీతో ఉన్నారని తెలిసేలా వాళ్ళకి నేను బుద్ధి చెప్తాను. ఇక నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు తల్లి. నీ చుట్టూ ఉన్న వారంతా మంచి వారని ఎప్పుడు కూడా అనుకోవద్దు, భ్రమపడద్దమ్మా. ఎందుకంటే తల్లి, కొంతమంది నీతో మంచిగా మాట్లాడుతున్నారు, అలాగే వాళ్ళు మంచిగా అంటే నిన్ను ముంచేస్తున్నారమ్మా. నువ్వు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు మంచిగా ఉన్నారు కదా అని నీ యొక్క రహస్యాలు నువ్వు ఎదగడానికి అవసరమే. కానీ కొన్ని మంచి విషయాలు వాళ్ళతో నువ్వు పంచుకున్నావంటే కనుక నీ జీవితాన్ని తుంచేస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా ఎలాంటి విషయాలు కూడా, ఎలాంటి రహస్యాలు కూడా ఎవరితో కూడా పంచుకోవద్దమ్మా. ఎవరు ఎంత మంచి వాళ్ళైనా సరే వాళ్ళతో వీలైనంత వరకు ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడు బిడ్డ. అతి చనువు, అతి మంచితనం అస్సలు పనికిరాదు. నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత జాగ్రత్తగా ఉండాలి. నీ మంచి మనసు ఎవరో ఒకరు బాధ పెడుతూ ఉంటారు కాబట్టి నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఎంత దూరం పెడితే నీకు అంత మంచి తల్లి. చుట్టూ జరిగే వాటన్నిటినీ కూడా కాస్త చూస్తూ ఉండమ్మా. అప్పుడే కదా నిన్ను నువ్వు కాపాడుకోగలం. అలా కాకుండా ఎవరో ఏదో చెప్పారు, అదే నిజం, అదే కరెక్ట్ అని చెప్పి నువ్వు చూడకుండా కళ్ళు మూసుకుని ఉంటే ఇక నీకు జరిగేదే మోసమే కదా. కాబట్టి ఎవరు ఏం చెప్పినా సరే మౌనంగా విను, ఆలోచించు, తర్వాత నిర్ణయం తీసుకో బిడ్డా. నువ్వు కష్టపడు తల్లి, నీ కష్టం అనేది ఖచ్చితంగా ఫలిస్తుంది. ఒక చెట్టు ఎలా అయితే పువ్వు పూచి పిందెలు వేసి కాయ కాచి వడ్లుగా మారుతుందో అలాగే నువ్వు కూడా నీ యొక్క కష్టం రోజు రోజుకు పెంచుకుంటూ వెళ్ళావంటే ఈ రోజు నువ్వు పడుతున్న కష్టం ఒక చిన్న పింజిగా మారి ఏదో ఒక రోజు అది పెరిగి పెద్దయ్యి తీయటి ఫలంగా మారుతుంది. కాబట్టి కష్టపడు, ఖచ్చితంగా నీకు కష్టం అనేది ఏదో ఒక రోజు తప్పకుండా నీ జీవితమే మారుస్తుంది. ప్రశాంతత లేని జీవితాన్ని నీకు అద్భుతంగా మార్చబోతున్నానమ్మా. ఇకపై నువ్వు నెమ్మదిగా ఉండబోతున్నావు. అంటే నువ్వు కోల్పోయిన ప్రశాంతతను, నీ మనసు గందరగోళంగా ఉంది కదా, ఇవన్నీ కూడా చక్కబెడతాను. నీ ప్రశాంతతను పోగొట్టేవారు ఒకే ఒక్క విషయాన్ని మర్చిపోతున్నారు. వాళ్ళు నిన్ను అలా బాధ పెట్టడం వల్ల వాళ్ళంతట వాళ్ళే కష్టాలు చిక్కుకుంటున్నారని ఆ విషయం వాళ్ళకి అస్సలు అర్థం కూడా అర్థం కావడం లేదమ్మా. ఎలానో చెప్పనా, నా బిడ్డవైన నిన్ను, సాయి బిడ్డవైన నిన్ను నీ జీవితంలో ఎలాంటి ఆపద రాకుండా కాపాడుకుంటాను కదా. నీ చుట్టూ ఉన్నవారు ఇతరులను మోసం చేసి వారు ఆనందంగా ఉంటున్నారు. అదే వాళ్ళ జీవితంలో అదే వాళ్ళ జీవితం అని అనుకుంటున్నారు. భ్రమపడుతున్నాను. కానీ వారు నీ దగ్గరికి వస్తే నేను అస్సలు ఊరుకోనమ్మా. వాళ్లకు తగిన గుణపాఠం నేను చెప్పే తీరుతాను. అసలు చెప్పాలంటే నిజమైన భక్తి, ప్రేమ నీకు ఎప్పుడు కూడా మంచే చేస్తుంది తల్లి. ఇక నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా ఒకటి తర్వాత మరొకటి ఇలా వెంట వెంటనే చేరేలా చేస్తాను. నువ్వు నన్ను కోరింది, ప్రార్థన పెట్టింది నీకు జరగడం ఆలస్యమైందంటే దిగులు పడద్దు. ఎందుకంటే నీ జీవితం అనేది ఇంకా ఇంకా ఆనందంగా ఉండడానికి ఒక మంచి మార్పు అనేది నీ జీవితంలోకి నేను తెస్తానమ్మా. ఆలస్యమైందని నువ్వు గుర్తు పెట్టుకోవద్దు. చివరగా ఒకటి తల్లి, ఆలస్యమైనా సరే అమృతం లాంటి వరాన్ని, ఒక తియ్యటి వార్తని నేను నీకు అందిస్తానని అస్సలు మర్చిపోవద్దు బిడ్డ. సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.